హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఇదిగోండి, సంక్రాంతికి అరిసెలతో పాటు అందరూ బూందీ మిఠాయి కూడా చేసుకుంటారు. ఆ బూందీ మిఠాయి కోసం ఇలా ఒకటికి ఒకటి బియ్యపిండి, ఒకటి శనగపిండి అనమాట. మేము సోల అంటాము, ఆ లెక్కతో కలుపుకుంటాము. ఒక సోల బియ్యపిండి అయితే ఒక సోల శనగపిండి. చక్కగా ఆ బూందీ రౌండ్గా పడేటట్టు ఆ కంటిలో కలుపుకోవాలి. అలా చక్కగా పిండి ఉండలు లేకుండా మనం ఆ గంటిలో పోస్తే చక్కగా రౌండ్గా పడాలన్నమాట. ఆ పిండి కలుపుకోవటం తెలిసి ఉండాలి. చక్కగా కలుపుకొని ఇలా బాగా నూనె కాగిన తర్వాత ఆ గంటిలో వేసుకొని అలా అంట అలా చేసుకొని ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు అలా ఒక సోల బియ్య పిండి, ఒక సోల శనగపిండికి ఒక కేజీ బెల్లం పడుతుంది అనమాట. ముందు బెల్లాన్ని కొట్టి కొంచెం నీళ్ళు పోసి కరగబెట్టుకొని వడపోసుకోవాలి. ఎందుకంటే నలకలు అవి ఉంటాయి కదా. ఇలా వడపోసి పెట్టుకొని పాకం రానిచ్చాలి. పాకం కూడా చక్కగా ఉండపాకం రావాలి, అప్పుడే ఈ బూందీ మిఠాయి బీసుకుంటుంది అనమాట. అలా ఉడికి పాకం చూసుకుంటా ఆ ఉండపాకం వచ్చే వరకు తిప్పాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నీళ్ళల్లో వేసుకుంటే ఆ పాకం ఉడుకుతుంది అనమాట. ఆ ఉడికినప్పుడు పాకం వచ్చినట్టు. అది సాగకూడదు, అలా సాగకుండా ఉండపాకం రావాలి. అలా అప్పుడు వరకు ఓపికగా తిప్పుతూ ఉండాలి. అలా ఒకటి రెండు సార్లు వేసుకొని, ఈ పాకం మెయిన్ అనమాట. ఈ పాకం చక్కని పాకం రాకపోతే సాగుతూ ఉంటుంది, పా మిఠాయి కూడా బీసుకోదు. ఇలా అలా సాగకూడదు. చక్కగా ఇలా తీస్తే పాకం నీళ్ళల్లో వేయగానే ఉడికిపోవాలి, అలా రావాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. యాలకుల పొడి, నెయ్యి, బూందీ మీదే యాలకుల పొడి వేసుకోండి. పాకంలో ఎత్తే ఉండగట్టినట్టు అవుతుంది. బూందీ మీద అయితే అంతా కలిసిపోద్ది. ఇలా పాకం వచ్చిన తర్వాత బూందీ దాంట్లో పోసేసుకొని పొయ్యిని కట్టేయొద్దు, చిన్న సెగ పెట్టుకొని తిప్పుతూ ఉండండి. కట్టేస్తే పాకం వచ్చేసింది కదా, బిగిసిపోద్ది. ఇక్కడే మనం పేపర్ మీద పొయ్యికి తలికే బిగిసిపోద్ది. ఇలా కలిపి శుభ్రంగా బూందీ పాకం కలిసేటట్టు పొయ్యి సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని తీసుకెళ్ళి మీరు నేనైతే సూపర్ కాగితం ఉంటుంది కదా, దాని మీద పోస్తాను. దాని మీద పోస్తే ఆరిన తర్వాత చక్కగా లేసి వస్తుంది. అదే ప్లేట్లో అట్ట అయితే మళ్ళీ కొంచెం నెయ్యి రాయాలి, ఒక్కొక్కసారి రాదు. మీకు ఎట్ట వీలుగుంటే అట్ట పోసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇదిగో తీసుకొచ్చి ఈ పేపర్ మీద పోసేసి చక్కగా పల్చగా తీసుకుంటే ఆరిన తర్వాత ముక్కలు చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా పల్చగా చేసేసుకొని చక్కగా ఇలా అణిగేటట్టు
అనుకుంటున్నా మరి ఇది బెల్లం ఏమంటారా?
చేసుకుంటే ఒక పావు గంటలో మనం పోస్తుంటేనే
ఏమో ఈ బెల్లం అయితే మనం ఎందుకేసాము?
కలర్ బాగుంది.
ఆరిపోద్ది. ఇది ఒక పావు గంట ఉంటే ఆరిపోద్ది అనమాట.
చల్లగా ఉంటుందని.
అప్పుడు చక్కగా చచ్చు లేసి వస్తుంది. దాన్ని మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మీరు లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియోని ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అదిగోండి చక్కగా వచ్చేసింది. అదిగో ముక్కలు చేసుకున్న ఇంకా కర కరలాడతా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తుంది ఎవరికైనా. మీరు ఆ పిండి కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి, పాకం జాగ్రత్తగా చూసుకోండి.
డబ్బాలో కొద్దిగా వేడి ఉందక్క.
Thank you friends.
మళ్ళీ అందుకే ఎందుకు ఎందుకు మళ్ళీ కూర.